ప్రతి స్పూన్లో ఒక మ్యాంగో ముక్క తినేయాలండి. ప్రతి బయటికి మ్యాంగో ముక్క, లోపల మ్యాంగో. ఎంత సూపర్ కదా. ట్రై చేయండి ఇంట్లో ఖచ్చితంగా. ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది, నిజంగా సూపర్గా ఉందని చెప్పేసి. ఎందుకంటే అది సూపర్గానే ఉంటుంది కాబట్టి. మళ్ళీ వచ్చేసానండి మంచి మంచి మ్యాంగోస్ తీసుకొని. ఇలా పక్కన ఉంటేనే ఈ కమ్మటి స్మెల్తో కడుపు నిండిపోతుంది అసలు. మరి ఈరోజు మన మ్యాంగోస్తో చేసే డిష్ ఏంటి అంటే మ్యాంగో హల్వా. ఇమాజిన్ చేస్తుంటారు కదా మ్యాంగో హల్వా ఎంత టేస్టీగా ఉంటుందని చెప్పేసి. నేను లాస్ట్ టైం నార్మల్ హల్వా చేశాను, ఇంకొకటి పైనాపిల్ హల్వా చేశాను. పైనాపిల్ హల్వా కూడా సూపర్ అండి అసలు. పైనాపిల్ ముక్కలు మధ్యలో తగులుతా ఆ పైనాపిల్ ఫ్లేవర్తో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అది చాలా పాపులర్ కూడా. నేను చాలా మంది పెళ్ళిళ్ళలో ఆ పైనాపిల్ హల్వా తిన్నాను. నార్మల్ హల్వా తినడం వేరు, ఆ పైనాపిల్ ఫ్లేవర్తో పైనాపిల్ ముక్కలతో ఆ హల్వా తినడం వేరు అనమాట. అలాగే ఈరోజు చాలా రేర్ రెసిపీ అనుకోండి. నిజంగా చాలామంది పైనాపిల్తో చేస్తున్నారు కానీ మ్యాంగోని ఇగ్నోర్ చేస్తున్నారు అనమాట. మ్యాంగో సీజన్లో చాలా మ్యాంగోస్ విరివిగా ఉన్నప్పుడు మళ్ళీ సేమ్ డైలాగ్ ఏంటి, అలాగే తినేయొచ్చు కదండి, మళ్ళీ హల్వాలో వేసుకోవడం ఎందుకు అంటారు కదా. ఇదొక వెరైటీ. మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఈ బై సపోజ్ ఈ రోజే మన ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, ఈ రోజు స్వీట్ డిష్ ఏం చేద్దాము అనుకుంటే మ్యాంగో ముక్కలు సెపరేట్గా హల్వా సెపరేట్గా పెట్టామనుకోండి అంత రుచించదు, అది నథింగ్ స్పెషల్ అనమాట. అదే కొంచెము మనం మ్యాంగోస్ అన్నీ కలిపి మన హల్వా చేసుకొని అలా ప్రజెంట్ చేసామనుకోండి, ఆహా చూడంగానే నోరు అరే ఎంత మంచి రెసిపీ, ఫస్ట్ ఇది తినాలి అని చెప్పి అదే సెలెక్ట్ చేసుకుంటారు. అలా ఉంటుందండి. ఫస్ట్ చేసుకునే సెలెక్షనే మ్యాంగోస్తో చేసుకునే సెలెక్షన్ ఉంటుంది. మ్యాంగో పీసెస్ మీరు కట్ చేసి పెట్టినా, మ్యాంగో జ్యూస్ పెట్టినా మనం మ్యాంగో హల్వానే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే అది చూడ్డానికి అలా ఉంటుంది, తినడానికి అలా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది. మనం దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా ప్రసాదాల కింద మనం చేస్తుంటాం కదా కేసరి బాత్, అప్పుడు కూడా మనం ఇంట్లో మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ కనుక ఇలా ఉంటే చక్కగా మ్యాంగోస్ కలుపుకొని పెడితే దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా మంచిగా అటు స్వీటు ఇటు ఫ్రూటు రెండు పెట్టినట్టుగా ఉంటుంది. ఇంకా తర్వాత మనం ప్రసాదం ఆరగించేటప్పుడు కూడా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ ఎంతో ఇష్టపడి తినే స్వీట్ అన్నమాట. అసలు మీకు నేను చెప్పంగానే ఆ టేస్ట్ తెలిసిపోయింది కదా.
ఎందుకంటే నార్మల్గా హల్వా చేసే వాళ్ళకి తెలుసు, పైనాపిల్ హల్వాస్ తెలుసు. సో మ్యాంగో హల్వా అనగానే ఒకసారి ఊహించేసుకొని ఉంటారు, అబ్బాయి అమ్మీ సూపర్ అనేసుకున్నారు కదా. సరేనండి, అందరికీ welcome to Madhavi's kitchen. ఈరోజు మరి మన మ్యాంగో హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఫ్రెష్ ఫ్రెష్ టేస్టీ టేస్టీ మంచి క్వాలిటీ మ్యాంగోస్, తర్వాత బొంబాయి రవ్వ అండి. ఇది ఫైన్ బొంబాయి రవ్వ, సన్నగుండే బొంబాయి రవ్వ తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలండి. ఎవరైనా షుగర్ ఎక్కువ వద్దు అనుకుంటే మాత్రమే కొంచెం తగ్గించుకోండి, కానీ ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఎక్కువ స్వీట్ అవ్వదు, ఎక్కువ తక్కువ అవ్వదు. ఇంకా ఘీ అనమాట. ఘీ కూడా మీ మీ ఇష్టము, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది నాకు తెలిసి. డ్రై ఫ్రూట్స్ కూడా మన ఇష్టం అనమాట. కావాలంటే బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆక్రోట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఇవి తీసుకున్నాను. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా చాలా తక్కువ వేసుకుంటే మంచిది ఇందులో, ఎందుకంటే మన మ్యాంగోని డామినేట్ చేయకూడదు. మనకి హల్వాలో ఇలాచీ వేసుకోవడం అలవాటు కాబట్టి వేసుకుందాం కొన్ని, కానీ మ్యాంగో ఫ్లేవర్ని డామినేట్ చేసేసి మ్యాంగో ఫ్లేవర్ రాకుండా ఇలాచీ ఫ్లేవరే వచ్చేయకూడదు అనమాట. అందుకని కొద్దిగా వేసుకుందాము, కానీ మ్యాంగోని డామినేట్ చేయకుండా. సో ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించేసుకున్నానండి. ఇప్పుడు మనం ఫస్ట్ మన కాజు వేయించుకోవాలన్నమాట. కాజు కిస్మిస్ పక్క వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటే మిగతా ప్రొసీజర్ అంతా చేసుకోవచ్చు. ముందు నెయ్యి వేసుకుందాం. హల్వా కదండి, నెయ్యి ధారాళంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా డైట్ కాన్షియస్లో ఉంటే కొంచెం తగ్గించుకోండి, లేదంటే కొంచెం నెయ్యి కనిపించాలి పైకి, అలా వేసుకోండి. హల్వా అంటే హల్వాలా తినాలి, తిన్నది ఒక్క స్పూన్ అయినా కూడా ఇలా టేస్ట్ చేసినా ఆహా అనాలి. ఆ ఒక్క స్పూన్ తిని మానేసినా పర్లేదు, కానీ దాని టేస్ట్ మాత్రం మనం సూపర్గా చేసుకోవాలన్నమాట. సో మన నెయ్యి మెల్ట్ అయిపోతుంది కదా, దీనిలో మనం ఇప్పుడు మనం కాజు వేసేసుకుందాం. కాజు కొంచెం ఎర్రబడిన తర్వాత కిస్మిస్ వేద్దాము. ఇదిగో కాజు వే వేగుతుంది కదండి మంచిగా. ఇంకొద్దిగా కాజు తొందరగా కలర్ టర్న్ అయిపోతుంది, దగ్గరే ఉండాలి. ఇంకా వేగలేదులే అని మనం ఇంకో పని చూసుకుంటున్నాం అనుకోండి, వెంటనే మాడిపోతాయి. కాజు ఎర్రబడిపోయాయండి, కిస్మిస్ వేస్తున్నాను. కొద్దిగా కిస్మిస్లు ఇలా బెలూన్ లాగా అయ్యాయంటే తీసేయాలి, లేకపోతే అవి కూడా మరీ గట్టిగా అయిపోతాయి.
కాజు తీసేసాం కదా, అదే నెయ్యిలో రవ్వ వేసేస్తున్నాను. రవ్వని దోరగా వేయించుకోవాలండి. బాగా ఇలా నేతిలో మునిగాక బాగా వేగుతాయి, మంచి అరోమా వస్తుంది రవ్వ వేగిన స్మెల్. అప్పుడు మనము ఇందులోంచి రవ్వ తీసేసుకోవాలి ప్లేట్లోకి. బాగా వేగిన తర్వాత చూపిస్తాను నేను. బాగా ఎర్రగా కమ్మటి స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకొని రవ్వ తీసి వేరే గిన్నెలో పెట్టేసి నీళ్లు కాచుకుందాం. మంచిగా ఎర్రగా వేగుతుంది, మనకు తెలిసిపోతుంది అనమాట రవ్వ వేగిందా లేదా అని. ఎందుకంటే ఒక మంచి అరోమా వస్తుంది బాగా నేతిలో రవ్వ వేగిన అరోమా. అప్పుడు మనకు తెలిసిపోద్ది అనమాట, ఓహో రవ్వ వేగిపోయిందని. ఇంకొంచెం ఎర్రగా వేయించుకుందాం, హల్వాకి కదా కొద్దిగా ఎర్రగా వేగితే బాగుంటుంది. చాలా ఓపిగ్గా వేయించుతున్నానండి, మెల్లగా. మన హల్వా టేస్టీ టేస్టీగా రావాలని చెప్పి మెల్లగా ఓపిగ్గా సిమ్లో పెట్టి దోరగా వేయించేశాను. మరీ మాడగొట్టకూడదు కదా, వేయించడం అంటే వేయించాలి అంతే. మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. సో మనది అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, స్టవ్ ఆపేసేసి ఇందులో మొత్తం ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. రవ్వ మొత్తం మంచిగా ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు పోసుకుందాం కొలుసుకొని. ఒక కప్పు రవ్వ కదా, త్రీ కప్స్ వాటర్ వేసానండి. తర్వాత స్టవ్ వెలిగించేసుకొని వాటరు బాగా మరిగే వరకు మూత పెట్టి మరీ మరిగించుకుందాం. నీళ్ళు మరుగుతున్నాయండి స్టవ్ మీద. ఈ లోపల మనం మ్యాంగో పల్పు రెడీ చేసేసుకుందాం అనమాట. మంచి మ్యాంగోని తీసుకొని దానికి ముందు ఇలా తొక్కలు తీసేద్దాం అనమాట. మంచిగా తొక్కలన్నీ తీసేసాము. తీసేసాక ఇది జ్యూస్ కారే మ్యాంగో అనమాట. చాలా బాగా పండిన మ్యాంగో కాబట్టి ప్లేట్లో పెట్టుకొని కట్ చేస్తున్నా. కొద్దిగా పీసెస్ మనము హల్వాలో కలపడం కోసం తీసి పెట్టుకుంటున్నాను అనమాట.
చూసారా, మ్యాంగోస్ మంచిగా పల్ప్ అంతా ఇందులోకి తీసుకున్నాను. ఈ పీసెస్ ఏమో పీసెస్ కింద వేస్తాను అనమాట. మనం తినేటప్పుడు ఇలా పీసెస్ వస్తే చాలా బాగుంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనం కూడా ఎంజాయ్ చేస్తాం. ఇదేమో ఫ్లేవర్ కోసం అనమాట, మొత్తం కలిపేస్తాం అనమాట. మొత్తం అదే ఫ్లేవర్, మ్యాంగో ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇవేమో మన కాజుతో పాటు అనమాట తినడం కోసం. సో ఫస్ట్ అయితే మనము మ్యాంగో పల్పుని కొంచెం ప్యూరీ చేసేసుకుందాం. అంతేనండి, ఒక్క నిమిషంలో అయిపోతుంది. ఏముంది, మ్యాంగో కదా, పైగా జ్యూసీ మ్యాంగోస్, చాలా జ్యూస్ జ్యూస్గా బాగా రైపెన్ అయిన మ్యాంగోస్. ఇంకా మనం ఇందులో మనం నీళ్లు మరగడానికి పెట్టాం కదా, ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. ఇంకా కొంచెం తెరలాలి, నీళ్లు కొద్దిగా తెరులుతున్నాయి. ఈ టైంలో మనము రవ్వ వేసేయచ్చు అనమాట. అంత బాగా తెరలాల్సిన అవసరం లేదు, దగ్గర కొంచెం నేను రవ్వ మెల్లగా వేసేస్తున్నా. ఇప్పుడు మన రవ్వ అస్సలు ఉండకట్టదు, ఎందుకంటే ఎలా వేసినా కట్టదు. ఆల్రెడీ మనం నేతిలో వేయించాం కదా, డైరెక్ట్గా వేసుకోవడమే. చూసారా, మన వాటర్లో మంచిగా రవ్వ ఫాస్ట్ ఉడికిపోతుంది, వేగిన రవ్వ కదా. కానీ కొద్దిగా ఆ రవ్వ టెక్స్చర్ పోయిన తర్వాతనే మనం షుగర్ వేద్దాము, లేకపోతే ఆ రవ్వ రవ్వగానే ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా షుగర్ వేద్దాం. ఇది మనం ఇలాచీ పౌడర్ కోసం ఉంచుతున్నాను కొద్దిగా ఈ షుగర్. ఈ రవ్వ కలిపేసి ఈ రవ్వ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఒక్క నిమిషం మూత పెట్టేసి మగ్గనిద్దాం. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. మనది మ్యాంగోది కదా ఈరోజు, మ్యాంగో కలర్ ఆల్రెడీ దీంట్లో ఉంటుంది కలరు, కానీ కొద్దిగా, ఎందుకంటే మనం కేసర్ అంటేనే ఒక కలర్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అంతే అనమాట. అంతకు మించి వేయొద్దు. మిగతా కలర్ అంతా మ్యాంగో కలర్ ఉంటుంది.
ఇది బెల్ ఇప్పుడు షుగర్ వేయడం వల్ల కొంచెం కరిగింది కదా. ఇప్పుడు ఈ ఈ దీనిలో కొద్దిగా రవ్వని ఇలా మగ్గనిచ్చేసి కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు మ్యాంగో పల్పేద్దాం. వేసుకుంటున్నానండి. ఒక వన్ టూ ఒక ఫైవ్ ఇలాచీ పడ్డాయి చాలు. షుగర్ షుగర్ వేస్తే ఏంటంటే ఇలాచీస్ తొందరగా నలుగుతాయి అన్నమాట. ఒకటి వేసుకుంటాం. ఇలాచీ పౌడర్ రెడీ అయిపోయింది. ఇదిగో ఒక్క నిమిషంలో అన్నీ రెడీ అయిపోతాయి. మనం చూసుకుంటూ ఉండాలి మన హల్వా ఎక్కడి వరకు వచ్చిందని. బాగా మెత్తగా అయిపోతుంది. ఈ టైంలో ఇది మన మ్యాంగో ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇన్ ఈ మాత్రం వేసుకోవాలండి. మరి మ్యాంగో ఫ్లేవర్ రావాలంటే ఇంత మాత్రం వేసుకోకపోతే ఇంకా మ్యాంగో హల్వా అని పేరెందుకు? ఇంకా మ్యాంగో హల్వా అంటే మ్యాంగో ఆ ఫుల్ ఫ్లేవర్ బయట బయటకి మనకి ఆ మ్యాంగో తింటున్న ఫ్లేవరే తెలియాలి. మ్యాంగో వేసేసి ఒక్క నిమిషం ఒక్క స్పూను నెయ్యి వేద్దాము. వేసి ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. హల్వా కదా, హల్వాని హల్వాలాగే తినేయాలి మనం. ఇలాచీ పౌడర్ ఇలాచీ పౌడర్కి నేను తొక్కలు అవి తీయనండి. ఆ తొక్కల్లో కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆల్మోస్ట్ మన హల్వా రెడీ అయిపోయింది. కొద్దిగా ఈ ఇలాచీ పౌడరు స్మెల్ అంతా పట్టే వరకు ఉంచి మన మ్యాంగో పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకున్నాం. చూసారా, మంచిగా మగ్గిపోయింది మన హల్వా. చూసారా ఎంత మెత్తగా చక్కగా వచ్చేసిందో. ఇంకా ఈ ఈ గిన్నె వేడికి కూడా మగ్గుతుంది అనమాట. సో మ్యాంగో పీసెస్ కూడా వేసేస్తున్నాం. ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు మనం.
ఆ మ్యాంగో పీసెస్ తెలియాలండి మధ్య మధ్యలో హల్వాలో. మ్యాంగో హల్వా అనడానికి ప్యూరీలో మ్యాంగో ఉండాలి, ఫ్లేవరు తిన్ చూ తినేటప్పుడు మ్యాంగో పీస్ తగలాలి, పైన డెకరేషన్కి మ్యాంగో ఉండాలి. మొత్తం తింటుంటే మ్యాంగో హల్వా అద్భుతంగా అద్దరిపోవాలి అంతే అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, దీనికి రెండు నిమిషాలు రెస్ట్ ఇస్తాను అనమాట. ఈ బాండీకి ఏదైతే వేడి ఉందో ఆ వేడితో ఇది కొంచెం అలా ఉమ్మగల్లాలన్నమాట. ఉమ్మగల్లిన తర్వాత మనం వడ్డించుకుందాం. హల్వా రెడీ అయిపోయింది, తీసుకొచ్చేస్తున్నాను. చూసారా, బా ఇలా మూత తీయంగానే ఆ మ్యాంగో ప్లస్ ఆ ఘీ కలిసిన ఆ ఫ్లేవర్ ఉంది కదండి, ఇలా కొట్టిందండి అసలు. నోట్లోంచి నీళ్ళు వచ్చేసాయి, అంత కమ్మటి స్మెల్. హల్వా అంటే మజాకా అండి. హల్వా మనది మంచిగా గట్టి పడిపోయింది. సో ఒక ఇలా ఒక బౌల్ తీసుకున్నాను, ఇట్లా ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఈ రెండింటితో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఏం చేస్తానో చెప్తాను. ఇప్పుడు ఈ పెద్ద బౌల్ లోపల ఈ చిన్న బౌల్ ఇలా బౌల్ ఇస్తాను అనమాట. బౌల్ ఇచ్చి మన హల్వాని మంచిగా ఇలా మొత్తం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి ఈ గిన్నెని పక్కకు పెట్టేసేద్దాం. ఈ ప్లేట్లో మనం వడ్డించుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఏదైతే మనం ఇప్పుడు ఇది హల్వా వేసామో ఆ గిన్నె దీని మీద బోర్లించాలి కరెక్ట్గా ఇలాగా బోర్లించి ఇలా లేపాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఈ బౌల్ని కూడా మెల్లగా తీసేయాలన్నమాట. ఇలా <laughs> చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనము మంచిగా డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం. ఎక్కడైనా దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాల్సి వచ్చినా అలా ఇలా మనం పెట్టుకొని ఇలా చేసి కనుక పెట్టామంటే ఒక డివైన్ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. మరి ఇది మన స్పెషల్ మ్యాంగో కదా, మ్యాంగో హల్వా. బయట బయటలో మ్యాంగోస్ తెలియాలి మనకి. ఇవి కూడా వేసేస్తా. కొద్దిగా పిస్తా.
హల్వా అంటేనే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్తోనే తినాలి మనం హల్వా. కొద్దిగా కిస్మిస్. ఇదన్నమాట మన హల్వా, మ్యాంగో హల్వా, నార్మల్ హల్వా కాదు. ఇల్లంతా గుబాలిస్తుంది ఈ మ్యాంగో ఫ్లేవర్తో అంటే నమ్ముతారా అండి? ఇంత మ్యాంగో ప్యూరీ, ఇన్ని మ్యాంగో ముక్కలు పైనుంచి చేసాము, ఇన్ని మ్యాంగోస్ కలిపి ఇలా ఇలా వేడవుతుంటే ఇల్లంతా మ్యాంగో ఫ్లేవర్. అసలు మామూలుగానే మామిడి పండు అంత కమ్మటి స్మెల్ వస్తుంది, ఇంకా ఇందులో నేతితో కలిపేస్తే అసలు ఆ మామిడి పండు టేస్టే మారిపోతుందండి. నిజంగా ఏ టేస్ట్లో ఏ స్వీట్లో అయినా మామిడి పండు నెయ్యి కలిసిందా అమోఘమైన టేస్ట్ అనమాట. ఇది మాత్రం మిస్ చేయకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మ్యాంగో హల్వా అసలు వినడానికి బాగుంది, టేస్ట్ బాగుంది. మీరు అసలు మనం మ్యాంగో హల్వా ఎలా చేయాలని అనుకోగానే వంటలు తెలిసిన వాళ్ళందరికీ ఆ టేస్ట్ గుర్తొచ్చేస్తుంది కదా, అబ్బా ఎంత బాగుంటుందని. నిజంగా అలాగే ఉంది మ్యాంగో హల్వా. దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్స్లో తినొచ్చు. ఎలాగన్నా హల్వా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు? ఎవరైనా గెస్ట్లను మనం పిలిపించామనుకోండి, భోజనానికి పిలి పిలిచామనుకోండి, వాళ్ళకి భోజనాలు అయిన తర్వాత హల్వా ఇచ్చినా బాగుంటుంది, ప్లేట్లో ముందే వడ్డించినా బాగుంటుంది. అదే బ్రేక్ఫాస్ట్కి వచ్చారనుకోండి గెస్ట్లు, ఉప్మా పెట్టినా దాంతోపాటు హల్వా పెట్టినా బాగుంటుంది. హల్వా అనేది ఎనీ టైం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో తీసుకోవచ్చు, లంచ్ తర్వాత తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్తో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్ తర్వాత కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. మన టేస్టీ టేస్టీ హల్వా ఎలా ఉందో ఒక్కసారి టేస్ట్ చూసి చెప్పేస్తాను. మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సో ముందు మ్యాంగో పీసెస్, అసలు ఆ మ్యాంగోనే చూస్తుంటేనే అద్దరిపోతుంది. ఇలా మ్యాంగో పీసెస్తో పాటు తీసుకోవాలి హల్వాని. ఏమని చెప్పను, ఇంకా మీరు అర్థం చేసుకొని ఉంటారు. ఇంత క్వాలిటీ మ్యాంగోస్ బంగన్పల్లివి, ఇంత మంచి అరోమా, మొత్తం ఇందు లోపల మొత్తం ప మన ప్యూరీ ఉంది, మ్యాంగో ప్యూరీ ఉంది, మ్యాంగో పీసెస్ ఉన్నాయి, పైన మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగో హల్వా అంటే మ్యాంగో హల్వా అని అంతే. ఈ మ్యాంగో సీజన్ వెళ్ళిపోయే లోపల మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ చేసుకుంటూనే ఉంటారు కదా హల్వా, దాంతోపాటు మ్యాంగో పీసెస్ మొత్తం ఒక రెండు మూడు మామిడికాయలతో చేసేయండి, అదిరిపోతుంది అంతే. మామూలు మ్యాంగోస్ పెట్టడం వేరు, హల్వా పెట్టడం వేరండి. ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
ప్రతి స్పూన్లో ఒక మ్యాంగో ముక్క తినేయాలండి. ప్రతి బయటికి మ్యాంగో ముక్క, లోపల మ్యాంగో. ఎంత సూపర్ కదా. ట్రై చేయండి ఇంట్లో ఖచ్చితంగా. ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది, నిజంగా సూపర్గా ఉందని చెప్పేసి. ఎందుకంటే అది సూపర్గానే ఉంటుంది కాబట్టి.